బాలకృష్ణ పద్మ భూషణ్ పై కామెంట్స్ చేసిన చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడం ఇక రెండు తెలుగు రాష్ట్రాలలో ఫ్యాన్స్ అయితే ఎంత ఫుల్ ఖుషిలో ఉన్నారో మనందరికీ తెలిసిందే. అంతకంటే ముందుగా మెగాస్టార్ చిరంజీవి కూడా చాలా చాలా సంతోషిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే బాలయ్య గారికి చాలా చిన్ననాటి ఫ్రెండ్ అని చెప్పాలి. అప్పటి నుంచే పాత సినిమాలు అప్పటి నుంచే బాలకృష్ణ మెగాస్టార్ చిరంజీవి చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా మరి మెగాస్టార్ చిరంజీవి కూడా పద్మభూషణ్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా మెగాస్టార్ చిరంజీవికి పద్మభూషణ్ రావడంతో నందమూరి నరసింహం బాలకృష్ణ గారు కూడా వెళ్ళి అభినందనలు తెలిపినట్లుగా వార్తలు వినిపించాయి. ఇక ఈ నేపథ్యంలో నా నందమూరి నరసింహం బాలకృష్ణ గారు కూడా పద్మభూషణ్ రావడంతో మెగాస్టార్ చిరంజీవి ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. ఎంత సంతోషించాడో, నా మిత్రుడికి కూడా పద్మభూషణ్ రావడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఉన్నతమైన స్థితిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా సెన్సేషన్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.